Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం ఆమ్లాతో స్వీట్ చేసుకున్నామండి. ఈ ఆమ్లా స్వీట్, ఉసిరికాయ స్వీట్ అయితే చాలా చాలా టేస్టీ, సూపర్గా బాగుంటుందండి. మనం ఇలా చేసుకొని డైలీ ఒక స్పూన్ మనం తిని నీళ్లు తాగితే పొద్దున్నే చాలా మంచిదండి హెల్త్కి. ఇలా డైలీ మనం తింటే 100 ఏళ్ళు ఆరోగ్యంగా ఉంటారండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ ఆమ్లా ఉసిరికాయ స్వీట్ అయితే అద్దరిపోతుందండి. Murabba బాగా చూడండి. సీసాలు వేసుకొని ఇలా గాజు సీసాలో పెట్టుకోవాలండి మూత పెట్టి మనం. Thank you. మనం ఒక స్టీమర్ తీసుకోవాలండి. స్టీమర్ అయినా లేకుంటే నీళ్ళు అయినా వేసుకొని మనం ఉడికించుకోవచ్చండి. బాగా మనం ఉసిరికాయలు మనం ఇందులో వేసుకుందాం అన్నీ. ఇలాగ మనం అన్నీ వేసుకున్నామండి. మనం ఏం చేయాలంటే ఉసిరికాయని ఇలాగ కొద్దిగా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. బాగా ఉడుకుతాయి మెత్తగా. మనం అన్నీ పెట్టుకున్నామండి. ఇవన్నీ మనం మూత పెట్టేసుకొని బాగా మెత్తగా ఉడికించుకుందాం. చూద్దామండి ఇప్పుడైతే మనం. వావ్, చూసారా, ఇలాగైతే అయిపోయింది మనకు, బాగా మెత్తగా అయింది అండి. ఇప్పుడు మనకలు అయితే అన్నీ తీసేసుకుందాం. ఇలాగ బాగా ఉడికించుకొని మనం ఆమ్లాలు ఉసిరికాయలు పిక్కలు తీసుకుందాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఫ్రై పెన్ అయినా కడాయి అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఆమ్లాలు తీసి పెట్టుకున్నాం కదండి పిక్కలు, అనేది ఇందులో వేసేసుకోవాలి అన్నిటిని. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నానండి ఆమ్లాలు నేను. అలాగే నేను పావు కిలో బెల్లం అండి. బెల్లం వేసుకోవచ్చు మనం, చక్కెర అయినా వేసుకోవచ్చండి, పంచదార. బెల్లంతో స్వీట్ బాగుంటుంది. ఇందులోకి బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి మనం, మన దగ్గర ఉంటే వేసుకోవచ్చండి. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనం పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం ఒక దాల్చిన చెక్క అయితే మనం వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి అంతటిని. మనకు బెల్లం వద్దు అనుకుంటే చక్కెర వేసుకోవచ్చండి, లేకుంటే చక్కెర సగం వేసుకోవచ్చు, బెల్లం సగం వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదండి, మనం స్టవ్ వెలిగించుకుందాం. బాగా కలిపేసుకొని మనమైతే స్టవ్ వెలిగించుకున్నామండి. ఇప్పుడు కలుపుకుంటా మనం బాగా ఉడికించుకోవాలి ఆమ్లాని. చూడండి, బెల్లం అయితే బాగా మెల్ట్ అవుతుంది, బాగా కరుగుతూ ఉంది బెల్లం. మనం ఇలాగే ఉడికించుకోవాలి. ఉసిరికాయ ముక్కలు బాగా ఉడికేదాకా పాకంలో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలాగైతే బాగా ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు మనం ఒక సగం నిమ్మరసం అండి బద్ద తీసుకొని ఈ నిమ్మరసం వేసుకుంటే మనకు పాకం గట్టి పడదండి, బాగా ఉంటుంది.
ఇలాగే మనకు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం ఇది చెక్ చేసుకోవాలంటే ఇలా తీసుకొని ఇలా చూడాలండి. మనకు తీగ పాకంలాగా ఇలాగ వస్తే జిడ్డు జిడ్డుగా ఒక్క నిమిషం ఉడకాలండి మనకు. ఇలాగైతే మనకు సరిపోయిందండి, సెట్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, బాగా ఏడిగా ఉంది, చాలా బాగుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకోవాలండి. చల్లారిపోయినాక మనం గాజు సీసాలో తీసుకుందాం. ఇలాగే పెడదాం. చూడండి, మనకు బాగా చల్లారిపోయింది. మనం సీసాలో తీసుకుందాం. ఇలా గాజు సీసా తీసుకొని మనం చూడండి, ఈ ఆమ్లా స్వీట్ని మనం ఇందులో వేసేసుకోవాలి. సీసాలో గాజు దాంట్లోనే వేసుకోవాలండి, గిన్నె అయినా ఏదైనా సరే. మనం చూడండి, ఇలాగంతా వేసుకోవాలి. మొత్తం అంతా నేను సీసాలు వేసుకున్నానండి. అంతే అండి, రెడీ అయిపోయింది మనకు ఆమ్లా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఉసురుకాయ Murabba అయినా అనొచ్చండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.